పిచ్చిదానిలాగా ఉన్నానా?
మరి ఏంటి?
మరి ఏం చెప్తున్నాడు? మరి ఏం చెప్తున్నాడు?
నవ్వుతారు వీడియో చూసిన వాళ్ళు నవ్వుకుంటారు.
మరి ఏం చెప్తున్నాడు ఎదవా?
నువ్వు కనపడేలాగా ఉంటే వీడియోలో కనపడతావని తీయమని అన్నానా?
వీడియో తీస్తున్నాను నేను.
నన్ను ఎందుకు అది చూడు.
నిజాలు చెప్తున్నానా నేను?
చూసారా మా నాన్న డబుల్ యాక్షను? కొంచెం కూడా ఎలాగుందో బాగుందని కూడా చెప్పట్లేదు, బాగోలేదని చెప్పట్లేదు. ఏం చెప్పాలో అర్థం కాక పాపం ఏమనుకుంటాననేసి ఎలాగుంది నాన్న అని అడుగుతుంటే నా నోట్లో నీ వంట నువ్వు తినమ్మా అన్నట్టుగా నా నోట్లో కుక్కుతున్నాడు. కానీ హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నాకు అసలు ఈ మధ్యని ఒంట్లో అస్సలు బాగుంటలేదు అనమాట. ఊరికూరికే జ్వరం వస్తుంది పోతుంది అనమాట. ఏంటో తెలీదు. టాబ్లెట్లు వేసుకున్నా ఇంజక్షన్ చేయించుకున్నా కూడా అస్తమానం జ్వరం వస్తానే ఉంటుంది, పోతానే ఉంటుంది అనమాట. పూర్తిగా అయితే పోవట్లేదు ఈ జ్వరం.
హ్మ్.
నాకు ఎవరో మొత్తం మీద చేతబడి చేసినట్టున్నారు. చేతబడి అని ఎందుకంటున్నానంటే మీకు చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి.
హ్మ్.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇక్కడైతే నేను బోటి కూర చేస్తున్నాను అనమాట. మా అమ్మ అయితే హాస్పిటల్కి వెళ్ళింది ఈరోజు, డ్యూటీ నాది వంట డ్యూటీ. అయితే ఇక్కడ వంట ఎంతమంది చేసినా ఎవరు చేసినా కూడా మా నాన్నకైతే నచ్చ చెప్పలేము. మా అమ్మాయి చెయ్యాలి, మా అమ్మ చేస్తేనే వంట, ఇంకెవరు చేసినా నచ్చదనమాట మా నాన్నకైతే.
సినిమా మిస్ అయిపోద్ది ఫైటింగ్.
ఈరోజు నేను చేసిన వంట తిన్నాక మా నాన్న రియాక్షన్ ఎలాగుంటుందో చూద్దరు కానీ లాస్ట్లో. ఇక్కడ అన్నం వేస్తున్నాను కదా, ఎన్ని వంటలైనా చేయగలను కానీ అన్నం మార్చాలంటే మాత్రం నాకు చాలా భయం. ఏంటో తెలీదు, ఏదో తెలియని భయం అనమాట అన్నం మార్చేది. జల్లిమొగుడుతో వంచుతాం కదా, అదే ఇక్కడ కువైట్లో అయితే జల్లెడలో పోసి వార్చేసి తీసేస్తాం, ఇలా వంచేది ఉండదు అనమాట. నాకు ఇదైతే అలవాటు ఉండదు, గమ్ముని ఇది వార్చాలంటే చాలా భయం నాకు. అయితే నేను ఇండియాకి వచ్చిన తర్వాత కువైట్లో అసమాన పని పని అనేసి ఇరవై నాలుగు గంటల పనిలోనే ఉంటున్నా, కొంచెం రెస్ట్ కూడా దొరుకుతలేదు అనేసి ఎప్పుడు ఇంటికి వెళ్తానా నేను కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపించేది కువైట్లో ఉన్నప్పుడు. అయితే నేను అనుకోకుండా ఇంటికి వచ్చాను కదా, ఎలాగైనా ఒక్క నెల రోజులు కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపించింది అనమాట.
ఆ! బాగుంది.
కానీ ఈ విధంగా రెస్ట్ తీసుకుంటానని అనుకోలేదు, అసలు ఊహించలేదు. మొన్న మా అమ్మ అయితే వాకలు తుడుస్తుంది అనమాట, వర్షం పడుతుంది అప్పుడు ఒకరిది తుడుస్తుందని కొంచెం హెల్ప్ చేద్దాం కదా అనేసి పొడవాటి చీపురు పట్టుకుని వెళ్ళాను అనమాట. అంటే కొంచెం చిన్న చీపురు అయితే కొంచెం నడుము నొప్పి పడుతుంది కదా, ఏదో తెలివితేటలు, కొంచెం పొడవుకున్న చీపురు పట్టుకెళ్ళాను అనమాట. ఏదో పెద్ద పోటు పొడి చేద్దామని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒక్క చీపురు కూడా భూమి మీద వేయలేదు. ఎలాగ వేసానంటే దడేమని పడిపోయాను అనమాట. ఆ పడిపోవటం పడిపోవటం ఆ కాలు బొటకనేలు పక్కన నాలుగేళ్ళు ఉంటాయి కదా, అవి రివర్స్లో తిరిగిపోయినాయి అనమాట. ఇంకా నయం నడుము ఇరగలేదు, కాలు నొప్పితో తప్పించుకున్నాను.
ఆపేనా?
నా మీద దేవుడు జాలి పడినట్టున్నాడు, కాలు నొప్పితో వదిలేసాడు. ఇంకా కొంచెం ఉంటే పక్కన గొయ్యి ఉంది, ఆ గోతిలో పడితే నడుము ఇరిగిపోయాను అనమాట.
ఆ కాలు నొప్పితో నిజంగా ఎంత బాధపడ్డానంటే రెండు నెలలు రెండు నెలలు కూడా కాలు నొప్పితో చాలా బాధపడ్డాను.
పడుతున్నా ఉల్లిపాయలు.
ఆ నొప్పి నొప్పి ఇంకా జ్వరం ఊరికూరికి అంతమాల జ్వరం రావటం పోవటం రావటం పోవటం, ఎన్ని మందులు వేసుకున్నా సరే అన్ని ఇంజక్షన్లు చేయించుకున్నా కూడా ఆ జ్వరం అసలు తగ్గేది కాదనమాట. ఆ కాలు నొప్పితో అయితే చాలా బాధపడ్డాను నేను. ఇండియా వచ్చిన తర్వాత ఆ కాలు ఎరగొట్టుకుని ఇలాగైతే రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ బోటి అయితే మా అమ్మ శుభ్రంగా నీట్గా కడిగేసి పెట్టేసి వెళ్ళింది అనమాట ఫ్రిడ్జ్లో. నేనైతే కూర చేస్తున్నాను ఇప్పుడు. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేయించేసి ఆయిల్లో కొంచెం కరివేపాకు కరివేపాకు మా ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉందనమాట. అప్పటికప్పుడు అలా కోసి అలా కూరలో వేస్తామన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదే కువైట్లో అయితే అది నిల్వ చేసుకుని దాచిపెట్టుకుని మూసిపెట్టుకుని <laughs> వాడతాం. ఇక్కడైతే అసలు దొరకదు కదా. అది ఇంటికాడ అయితే మా ఇంటికాడ పెద్ద చెట్టు ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా కోసి అలాగ వేస్తామన్నమాట కూరలు అయితే. చాలా పెద్ద చెట్టు ఉంది, నేను తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత కడిగేసుకున్న బోటి అయితే వేసేసాను. బోటి వేసేసిన తర్వాత మూత పెట్టేసుకుని కొంచెం సేపు మగ్గించుకుంటే కొంచెం మగ్గిద్ది అనమాట. ఈ బోటి క్లీన్ చేసేది కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను కువైట్లో ఉన్నప్పుడే, అది క్లీన్ చేసి అప్లోడ్ చేశాను అనమాట. నిజంగా ఆ వీడియో చాలా మంది చూశారు, రెండు లక్షల పైనే, రెండు లక్షల మంది పైనే చూశారనమాట. దాని కామెంట్లు కూడా చాలా మంది మంచిగా పెట్టారు. అసలు ఆ వీడియో చూసిన తర్వాత బోటి అంటే ఈ బోటి చేయడం రాని వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారు అనిపించింది నాకైతేని. అదైతే చాలా వైరల్ అయింది వీడియో అయితే. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, ఎవరికైనా ఉపయోగపడుద్దేమో, షేర్ చేయండి. ఇప్పుడైతే కొంచెం మగ్గించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట ఇందులో. మా నాన్న అయితే భోజనానికి వచ్చి టైం అయింది. ఈ బోటి కూర కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది, అది ఉడికేటప్పుడు కూడా కొంచెం టైం పడుద్ది అనమాట, ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది.
అంటే దగ్గరికి వస్తున్నావేమో వద్దంటున్నాడు.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు ఇవి కూడా వేసేసుకుని మంచిగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి.
బాగా పడిపోయిన పర్లే కదా.
బోటి కూరలో చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు.
ఆ.
ఇది బోటిలో స్పెషల్గా ఏంటంటే గోంగూర వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మామిడికాయ కూడా, మామిడికాయ వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు. పులుపు కొంతమంది అయితే చింతపండు కూడా వేస్తారు, అది కూడా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు మామిడికాయలు అయితే వేస్తాను అనమాట. ఫ్రెష్ కాదు, నిల్వ చేసిన మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, చూపిస్తాను మీకు అర్థమయ్యేటట్టు, మీకు తెలుస్తుంది అనమాట, అర్థమవుతుంది మీకు, చూపిస్తాను. ఇక్కడ కారం వేస్తుంటే నా కొడుకు అయితే ఇంకా కారం ఎక్కువ అంటున్నాడు అనమాట. కొత్త కారం ఎర్రగా కనపడుతుంది, కొత్తగా మొన్న పట్టిన కారం అనమాట ఇది. చాలా బాగుంది కారం అయితే, ఇంట్లో పెట్టుకుంటాం మేము ఎప్పుడు కూడా కారం. అయితే చేతబడి చేశారని చెప్పాను కదా, మాకైతే చేతబడులు గట్రా ఏం చేయలేదు, కానీ నోరు లేని పశువులకి అయితే నిజంగా నేను అనుకుంటున్నాను చేతబడి ఏదో చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇవి మా పొలం వైపు చాలా ఎక్కువైపోయినాయి ఈ మధ్యని. నోరు లేని వాటి మీద చేస్తున్నారనమాట. అవి ఎలాగంటే అసలు ఏ రోగం లేకుండా వాటికి ఎటువంటి వాటికి నీరసం లాంటిది ఏమీ లేకుండా అప్పటికప్పుడు చచ్చిపోతున్నాయి అనమాట. మాకు కొంచెం దూరంగా ఉంటుంది పొలం, ఆ పొలంలో కడతారు గేదెలు, మేకలు, కోళ్ళు అన్నీ అక్కడే పెడతారనమాట. మా నాన్న వాటిని చూసుకుంటాడు అక్కడ ఉండి. మధ్యాహ్నం వరకు పనికి వెళ్తాడు. మధ్యాహ్నం నుంచి వచ్చేసి కోళ్ళ దగ్గర అదే ఆ దొడ్డి దగ్గరే ఉంటాడనమాట. మే అదే పాక దగ్గర. అయితే అక్కడ కాపలా అంటే కోళ్ళు, మేకలు, గేదెలు ఇవి ఉంటాయి కదా, వాటికి కాపలా ఉంటాయి అనేసి మేము ఎప్పుడు కుక్కలను అయితే పెడుతున్నాం అక్కడ. నాలుగేసి కుక్కలు ఒక్కోసారి ఫస్ట్లో అయితే నాలుగు కుక్కలు, ఐదు కుక్కలు అలా పెట్టేవాళ్ళు. కొంచెం జాగ్రత్తగా ఉంటామనేసి, వాటికి కొంచెం జాగ్రత్తగా ఉంటుంది అనేసి. అయితే ఆ కుక్కలు కూడా ఎన్ని కుక్కలు పెట్టినా కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒక్కొక్క కుక్క అయితే బ్లడ్ కక్కి చచ్చిపోవటము, లేదంటే వాటికి అప్పటికప్పుడే నీరసం చేసి కూడా కాదు, వాటికి ఎటువంటి ఒక తెగుళ్ళు కానీ నీరసాలు కానీ ఏమీ లేకుండా అప్పటికప్పుడు చనిపోతున్నాయి అనమాట. ఫస్ట్లో నాలుగైదు కుక్కలు అయితే పెట్టాము, వరుస వరుసగా అవి చచ్చిపోయినాయి. ఆ తర్వాత మాకు కొంచెం డౌట్ వచ్చేసి కుక్కలను అయితే పెట్టడం మానేసాము. ఇంకా ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి అలాగా ఒకదాని తర్వాత ఒకటి తీసుకెళ్ళి అక్కడ పెట్టేవాళ్ళం అనమాట. అవి కూడా అలాగే బ్లడ్ కక్కి చచ్చిపోవడము, లేకపోతే సడన్గా చచ్చిపోవడం ఏదో ఒకటి జరుగుతున్నాయి. ఇంకా ఇది సరికాదనేసి వాటి పాపం మనకి ఎక్కడ తగు తగులుతాయి అనేసి కుక్కలను కూడా పెట్టడం మానేసాము. ఇంకా మనుషులు మేము ఉంటున్నాము అక్కడ, ఇంకా జాగ్రత్తగా చూసుకుంటున్నాం అనమాట గేదెలు కానీ వాటికి కానీ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అనమాట మామిడికాయ ముక్కలు నిల్వ చేసింది అనమాట మా అమ్మ అయితే. మా ఇంటి దగ్గర రెండు రెండు రకాల మామిడి చెట్లు ఉన్నాయి. ఇది రసాల చెట్టు కాయలు అనమాట. చాలా పుల్లగా ఉంటాయి, బాగుంటాయి మామిడికాయలు. ఇవి సంవత్సరం అంతా నిల్వ చేస్తాను అనమాట మా అమ్మ అయితే. నిల్వ చేసి ఇలా పెడితే అవి కూరలో వాడుకుంటాం అనమాట. మామిడికాయ కూరలో అంటే ఏ కూరలో అయితే మామిడికాయ వాడతామో అందులోకి ఉపయోగపడేలాగా మా అమ్మ అయితే ఇలా నిల్వ చేస్తుంది అనమాట. సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ఇలా ముక్కలు ఎండలో పెట్టుకుని ఉప్పు అదంతా వేసుకుని ఎండలో పెట్టుకుని ఎండబెట్టుకుంటే సంవత్సరం నిల్వ ఉంటాయి, కూరలో వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు బోటి కూరలో వేద్దామనేసి నానబెట్టాను, కొంచెం తీసి కూరకు సరిపడగా నానబెట్టాను అనమాట. తర్వాత వేస్తాను అందులో కొంచెం వేడి నీళ్ళు నానబెడితే ఎండు ముక్కలు కదా నానతాయి అనమాట. తర్వాత ఇంకో కుక్కలు పెట్టడం మానేసాం కదా, నెక్స్ట్ గేదె అలాగే చనిపోయింది. గేదె చనిపోయింది, దాని వెనకాల మళ్ళీ మేకలు, కోళ్ళు ఒకదాని తర్వాత ఒకటి సడన్గా చనిపోతున్నాయి అనమాట. అసలు అక్కడ ఏం జరుగుతుంది అన్నది అర్థం కావట్లేదు. మొత్తం మీద ఇలాంటిది ఏదో జరుగుతుందనేసి మాకు అనుమానం వస్తుంది. నిజంగా అలాంటిది ఏదైనా చేస్తే మాత్రం వాళ్ళకి ఏం కలిసి వచ్చే ఏంటో తెలియదు, కానీ వాళ్ళకి మాత్రం తిరిగి రావాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఒకసారి ఆఫ్ చేసి ఆ నీళ్ళు పట్టు.
ఎవరైతే నిజంగా ఇలాంటివి చేస్తున్నారో వాళ్ళకి తిప్పి కొట్టాలి. అవి అవి మాత్రం నేను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనుషులు పెట్టింది వేరు, వాళ్ళకి ఏదన్నా పగ ప్రతీకారాలు ఏదన్నా ఉంటే మనుషులు పెట్టారంటే అదొక రకం. కానీ నోరు లేనాటికి పెట్టారంటే వాళ్ళకి నిజంగా చెప్తున్నాను, వాళ్ళకి తిరిగి కొట్టాలి అవి. నిజంగా వాటికి ఈ మధ్యనైతే రెండు మేకలు కూడా చచ్చిపోయినాయి. చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఎంత నష్టమో అవన్నీ చనిపోతుంటే పెట్టుబడులు పెట్టి అక్కడ పెట్టుకుని మేము ఏదో చేసుకుంటుంటే వాటి నోరు లేని వాటికి అలా చేసి చంపుతున్నారనమాట.
హ్మ్. కనపడుతుంది.
ఆపలేకపోతే నూరాక అప్పుడు అని చెప్తుంది మెత్తగా అయ్యాక
హ్మ్. ఆఫ్ చేసేనా? హ్మ్.
ఆపు చేయి. ఇంకా నలగాలి మెత్తగా. అయిపోయింది వచ్చా. మా నాన్న అయితే భోజనానికి వచ్చేసాడు పొలం నుంచి.
ఉంచేనా? ఆఫ్ చేయనా?
గబగబా నూరేసి తీసాను అనమాట. ఇంకొంచెం నలగాలే, తొందరగా తీసేసాను.
ఆపేనా?
కొంచెం మెత్తగా నలిగితే బాగుంటుంది. మా నాన్న అయితే వచ్చేసాడు, గబగబా తీసేసాను అనమాట.
అలా ఉండిచ్చే.
పచ్చిమిరపకాయలు రెండు ముక్కలు
అప్పుడు స్కూల్ నుంచి వచ్చిన చెల్లి ఇంకెప్పుడూ స్కూలుకి వెళ్ళనని చెప్పింది. చెల్లెల్ని పెద్ద చదువులు చదివించి చూడాలని రాయి కలలు కన్నాడు. ఆ కలలు చెడగొట్టిన ముగ్గురిని తిట్టుకుంటూ వెళ్ళాను.
జుట్టు కూడా అంతా ఇలాగే.
ఒకడేమో రక్తంతో ఇంకొకడు ఆ తర్వాత మరణించాడు.
జుట్టా రేపెక్కడనా?
తాము కనపడలే తీయంటుంటే
ఆఖరు జీవోత్సవంలా పడున్నాడు. చెయ్యి పట్టుకుని లాగిన దానికి ఇంత చేసినోడు నీ మనిషి రేప్ చేశాడు. ఇంకేం చేస్తాడో?
ఇదేనా?
అయ్యా
మరి ఏంటి?
మేసాలు నవ్వుతారు,
మరి ఏం చెప్తున్నాడు? మరి ఏం చెప్తున్నాడు?
నో.
వీడియో చూసుకుని నవ్వుకుంటారు.
మరి ఏం చెప్తున్నాడు ఎదవా?
నువ్వు కనపడేలాగుంటే వీడిలో కనపడతావని తీయమని అన్నానా?
వీడియో తీస్తున్నాను నేను.
నన్ను ఎందుకు అది చూడు,
మీసాలు తిప్పుతున్నాను నిన్ను.
ఓకే, వచ్చి మాట్లాడు.
అని తొడగొట్టలేగా నా తీసేయి.
ఇంకో దాంట్లో మసాలా వేసేటప్పుడు
పాపం మా నాన్నకైతే ఆకలి వేసేసినట్టుంది, మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. కొంచెం సేపు కూడా పడుకోమన్నా పడుకోడు, పాపం చాలా కష్టపడతాడు పొద్దున్నే సాయంత్రం వరకు కూడా. ఇప్పుడు ఇందాక నానబెట్టాం కదా మామిడికాయ ముక్కలు, అవి కూడా వేసేసాను. మా నాన్నతో మాట్లాడుతూ వేసేసాను అనమాట. మామిడికాయ ముక్కలు కొంచెం సేపు మగ్గనిచ్చి మసాలా నూరుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసేసి కొత్తిమీర కొంచెం వేసుకుని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి దించేసుకుంటే కూర రెడీ అయిపోద్ది అనమాట. చూసారు కదా మా నాన్న చేష్టలో ఓ చుక్క పడిందంటే పొలం నుంచి వచ్చిన తర్వాత పాపం అన్నం తినే ముందు చుక్క వేస్తాడు. అయితే అది పడిన తర్వాత నందమూరి బాలకృష్ణ అయిపోతాడు అనమాట. ఇంక లాస్ట్లో ఈ కూర తిన్న తర్వాత మా నాన్న రియాక్షన్ ఎలాగుండే చూడండి. అసలు తలకు కూడా పైకి ఎత్తకుండా అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాకుండా నాకైతే తర్వాత నవ్వు వచ్చింది ఈ వీడియో చూసిన తర్వాత. లాస్ట్లో మా నాన్న రియాక్షన్ చూసి మీరు కూడా చూడండి.
నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, రాయా నాతో కలిసి పని చేయమని. ఆ రోజే వినుంటే ఇంత జరిగేది కాదు.
ఆవిరి.
రెడీ అయిపోయింది
ఇలా చూడయ్యా రాయా, నీ తమ్ముళ్ళని అడుగు, నేను వీళ్ళని ఎంత బాగా చూసుకున్నాను.
బోటి మామిడికాయ ముక్కలు.
మామిడికాయ ముక్కలతో బోటి కూర.
ఉప్పు చూద్దాం. సరే చూద్దాం.
బాగుంది. సూపరా.
దా, రకాలు వచ్చి నానా నానా
తాత.
ఎలాగుందా? అమ్మ వండినట్టే ఉందా?
ఏంటి ఏంటి తెలియదు?
అమ్మ వండినట్టే ఉందా?
ఇదిగో. రా.
ఆ.
ఎలాగుందా? ఎలాగుందా?
కూర కలుపుకో.
కాలిపోతుంది.
చూసారా మా నాన్న డబుల్ యాక్షన్, కొంచెం కూడా ఎలాగుందో బాగుందని కూడా చెప్పట్లేదు, బాగోలేదని చెప్పట్లేదు, ఏం చెప్పాలో అర్థం కాక పాపం ఏమనుకుంటాననేసి ఎలాగుంది నాన్న అని అడుగుతుంటే నా నోట్లో నీ వంట నువ్వు తినమ్మా అన్నట్టుగా నా నోట్లో కుక్కుతున్నాడు. కానీ బాగుందమ్మా అని ఒక మాట కూడా చెప్తలేదు. కానీ మా అమ్మ వంటలు అయితేనే చాలా ఇష్టపడతాడు మా నాన్నకి, ఎవ్వరు వండినా నచ్చదనమాట. కానీ మాకైతే నచ్చింది బోటి గోంగూర ఒకటి, బోటి మామిడికాయ ఒకటి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది.
ఓకే అండి, వీడియో ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.